Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Game changer cinema రిలీజ్కు దగ్గర పడుతున్న టైంలో ఎటు చూసినా ram charan క్రేజ్ గురించే చర్చ జరుగుతుంది. ఈ సినిమాకు సంబంధించి ఎక్కడ ఈవెంట్ జరిగినా చరణ్ పేరు గ్లోబల్ వైడ్గా రీ సౌండ్లో వినిపిస్తుంది. తాజాగా అమెరికాలోని డెల్లాస్లో నిర్వహించిన game changer pre release event అయితే చరణ్ క్రేజ్ను రియలిస్టిక్గా చూపించింది. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ స్టార్కు ఉన్న క్రేజ్ ఏ స్థాయిలో ఉందన్నది ఈ ఈవెంట్ ద్వారా మళ్ళీ ప్రూవ్ అయింది. ఇదే టైంలో ram charan గురించి SJ సూర్య చెప్పిన ఓ విషయం ఫ్యాన్స్కే కాదు సినీ ప్రేక్షకులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. రియల్లీ చరణ్ is great అనేలా చేస్తుంది. ఇంతకీ ram charan గురించి SJ సూర్య చెప్పిన ఆ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి? గ్లోబల్ స్టార్ ram charan తన తర్వాత సినిమా గేమ్ చేంజర్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నాడు. తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా, ఇండియన్ అయినా, అమెరికా అయినా సినీ ప్రముఖుల ఈ మధ్య గేమ్ చేంజర్ గురించే చర్చ జరిగేంతగా చరణ్ ఇంపాక్ట్ కలిగిస్తున్నాడు. నిర్మాత దిల్ రాజు, దర్శకుడు శంకర్ సినిమాలో నటించిన ఇతర ప్రముఖులు ఎవరిని కదిలించినా సినిమా బాగా వచ్చింది, చరణ్ అద్భుతంగా నటించాడు, ఇప్పటి వరకు మీరు చూసింది కొంతే, గేమ్ చేంజర్లో అసలు విషయం ఇంకా చాలా ఉంది అని చెబుతూ జనాల్లో క్యూరియాసిటీ పెంచేస్తున్నారు. ఫలితంగా గేమ్ చేంజర్ పై రోజు రోజుకు బజ్ విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సినిమా గురించి, ముఖ్యంగా ram charan గురించి ఏ చిన్న విషయం బయటికి వచ్చినా అది సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. సినిమాలో కీలక రోల్ చేసిన senior active cum director S J Surya చేసిన ఓ పని కూడా ఇలాగే క్షణాల్లో వైరల్ అయ్యింది. చరణ్ అభిమానులను పిచ్చి పిచ్చిగా సర్ప్రైజ్ చేసి సంబరాలు చేసుకునేలా చేస్తుంది. అమెరికాలో జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో SJ Surya ram charan గురించి స్పెషల్గా మాట్లాడాడు. ఆయన స్పీచ్కు, ఈవెంట్కు వచ్చిన ప్రేక్షకుల నుంచి అనూహ్య రెస్పాన్స్ వచ్చింది. నటుడుగా చరణ్ ఎలాంటి టాలెంట్ చూపించాడన్నది చెబుతూనే ఓ వ్యక్తిగా చరణ్ ఎంత ఉన్నతంగా ఉంటాడన్నది కూడా సూర్య చెప్పుకొచ్చాడు. నిజంగా చరణ్ కింగ్ అంటూ ప్రశంసించాడు. తన ఫోన్లో ram charan కాంటాక్ట్ను RC the king అని సేవ్ చేసుకున్నట్టు చెప్పాడు. ప్రతి ఒక్కరిని గౌరవించే చరణ్ అందరి మనసుల్లో కింగ్లా ఎదిగాడంటూ మనస్ఫూర్తిగా చెప్పుకొచ్చాడు. అలాగే చిరంజీవి గురించి, పవన్ కళ్యాణ్తో తాను చేసిన ఖుషీ సినిమా వాటి విశేషాలను కూడా సూర్య పంచుకున్నాడు. చరణ్, పవన్ గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈవెంట్ జరిగిన ఆడిటోరియం అంతా అరుపులు, కేకలు, ఈలలతో దద్దరిల్లిపోయింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఆనందాన్నిచ్చింది. సూర్య చెప్పినట్టు తమ హీరో నిజంగానే కింగ్ అని చరణ్ ఫ్యాన్స్ మురిసిపోతూ చెబుతున్నారు. జై చరణ్, జై జై చరణ్ అంటూ అనకాపల్లి నుంచి అమెరికా వరకు స్లోగన్స్ ఇస్తూ గేమ్ చేంజర్ గురించి ఆతృతగా ఎదురు చూస్తున్నట్లు చెబుతున్నారు. శంకర్ డైరెక్షన్లో ram charan ఈ కాంబోను ఓ సంచలనం అంటే సినిమా అద్భుతంగా వచ్చిందన్న టాక్ మరింత సెన్సేషన్ గా అనిపిస్తుందని అభిమానులు చెబుతున్నారు. జనవరి పదిన సినిమా రిలీజ్ కానుండడంతో తమ సంక్రాంతి సంబరాలు మూడు నాలుగు రోజుల ముందే మొదలుపెట్టినట్టుగా ఉంటుందని, గేమ్ చేంజర్తో సంక్రాంతిని కలిపి పండుగ సంబరాలను రెట్టింపు స్థాయిలో చేసుకునేందుకు ఎదురు చూస్తున్నామని ఉత్సాహంగా చెబుతున్నారు. ఇలా ram charan అభిమానుల ఆరాటానికి తోడు ప్రమోషనల్ ఈవెంట్స్తో సినిమా యూనిట్ చేస్తున్న హంగామా గేమ్ చేంజర్పై అంచనాలను ఆకాశాన్ని తాకించేస్తున్నాయి. మరో నెల రోజుల పాటు ఇదే ట్రెండ్ కంటిన్యూ అయ్యేలా చేస్తున్నాయి. గేమ్ చేంజర్ సినిమాపై రెగ్యులర్ అప్డేట్స్తో పాటు మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.